తీసుకువచ్చిన మూడు నూతన వ్యవసాయ చట్టాలను వెంటనే రద్దు చేయాలని ఢిల్లీలో రైతులు చేస్తున్న ఉద్యమానికి సంఘీభావంగా రైతు ఉద్యమ సంఘీభావ కమిటీ కామారెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు నేడు మూడవ రోజు నిరవధిక నిరసన దీక్షలో భాగంగా డిటిఎఫ్, టిటిసి సంఘాల ప్రతినిధులు దీక్షను కొనసాగించారు. డిటిఎఫ్ అధ్యక్షుడు దేవుల మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలను రద్దు చేసి స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ను అమలుపరచాలని, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, కార్పొరేట్ కంపెనీలకు వ్యవసాయ రంగాన్ని అప్పజెప్పే కుట్రలను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. ఢిల్లీలో రైతులు ఆందోళన చేస్తుంటే కేంద్రం స్పందించకపోవడం సిగ్గుచేటు అన్నారు. మూడవ రోజు దీక్షలో డిటిఎఫ్ జిల్లా కార్యదర్శి శ్యామ్ కుమార్ పడిగే, నర్సింలు, బాలయ్య, దిలీప్, బార్బీ సెట్ ఎం నారాయణ, నరేందర్, ఆకుల బాబు, టిటిసి రాజవర్ధన్ దీక్షా శిబిరానికి సంఘీభావంగా CH Anil Kumar, TPTF JAC convener Jagannatham,
advocate Siddiramulu,
Venu Prasad, Katla Bhumanna, L Dasaratham, Kothapalli Mallanna
Azad, సంఘీభావం ప్రకటించారు.
కామారెడ్డిలో ఢిల్లీ రైతుల సంఘీభావ కమిటీ తరఫున ఈరోజు మూడవ రోజు దీక్షలు కొనసాగుతున్నాయి. ఢిల్లీలో రైతులు గత 37 రోజులుగా అకుంఠిత దీక్షతో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి మూడు నల్ల చట్టాలను, మూడు వ్యవసాయ చట్టాలను వెంటనే రద్దు చేయాల్సిందిగా ఢిల్లీ రైతులు పోరాటం చేస్తూ ఉన్నారు. దానికి అది కేవలం కార్పొరేట్ శక్తులకు మాత్రమే ఉపయోగపడే చట్టాలుగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. అదేవిధంగా దీంతో రైతులే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి 90% మంది పేద ప్రజలందరూ కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. కేవలం కార్పొరేట్ శక్తుల్లోకి వ్యవసాయ భూముల్ని తీసుకొని దాని ద్వారా కార్పొరేట్ వ్యవసాయం చేస్తూ ఈ ప్రజలను నడ్డివిరచడానికి ఈరోజు ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. ఈ మోదీ ప్రభుత్వం చేస్తున్నట్టు ప్రతి అంశం కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగానే ఉన్నాయనేది మనం గమనిస్తున్నాం. మొన్నటికి మొన్న బిఎస్ఎన్ఎల్ను ప్రైవేటీకరణ చేయడం, అదేవిధంగా పెట్రోల్ బంకులను కూడా ప్రైవేటీకరణ చేయడం, చాలా ఎల్ఐసిని కూడా అమ్ముకునే ప్రయత్నం కూడా చేస్తున్నటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఇది కేవలం కార్పొరేట్ శక్తులు అనిల్ అంబానీ, అదానీలకు ఉపయోగపడే విధంగా ఈ చట్టాలు ఉన్నాయని చెప్పేసి స్పష్టమవుతుంది. కాబట్టి వీటిని, ఈ నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాల్సిందిగా ఏదైతే ఢిల్లీ రైతులు చేస్తున్నారో వారికి సంఘీభావంగా మేము ఈరోజు కామారెడ్డిలో ఒక సంఘీభావ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో తప్పకుండా ఢిల్లీ రైతులు ఏదైతే చేస్తున్నారో వాళ్ళు చేస్తున్నటువంటి దానికి అనుకూలంగా ఇక్కడ రైతులకు మమేకం చేస్తాం. ఈ డివిజన్లో కాకుండా జిల్లా రైతులను కూడా మమేకం చేసి దీని ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా జేఏసీ జగన్నాథం అడ్వకేట్.